ఓకే అండి. సో ఈ కొత్తగా స్నేక్ షీల్డ్ ఏంటి అసలు? నేను ఇది ఎక్కడ చూడలేదు. అంటే what is this?
హ్మ్. స్నేక్ షీల్డ్ అనేది పాములకి మన భద్రత, అంటే భద్రత మన దగ్గరికి రాకుండా దీనికి ఒక ఫ్రాగ్రెన్స్ ఉంటుందండి. పాముకి ఇరిటేషన్ తీసుకొచ్చేది. చాలా ఇళ్లల్లో మొక్కలు పెంచుతారు హ్యాపీగాను, లేకపోతే ఫామ్ ల్యాండ్స్ కానీ పొలాల్లో కానీ. అంటే ఇది దీనివల్ల ఏంటంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వన్ లీటర్లో వాటర్ కలిపిన తర్వాత స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా ఆ స్మెల్కి ఇరిటేషన్ అయ్యి పాము ఆటోమేటిక్గా డైవర్ట్ అయిపోతుంది. దీనివల్ల పాము కూడా చనిపోదు, కానీ ఆ స్మెల్కి ఇరిటేషన్ అయ్యి ఆటోమేటిక్గా సైడ్ అయిపోద్ది. ఇది కూడా ఒక ప్రోడక్ట్, అంటే బయోడిగ్రేడబుల్తో తీసుకుని మా సర్ఫెక్టెన్స్ ఇవన్నీ కూడా మంచి ఒక ప్రోడక్ట్ రెడీ చేసి మన మార్కెట్లో మనం కూడా రిలీజ్ చేయడం జరిగిందండి.
ఓకే, సో బేసిక్గా చాలా మట్టుకు ఇప్పుడు అందరూ ఇళ్ళలో మొక్కలు పెంచుకుంటున్నారు, ఆర్ ఎవరైతే బయట విల్లాస్లో ఉంటారో వాళ్ళ దగ్గర కూడా అంత చుట్టుపక్కల మొక్కలే ఉంటాయి కాబట్టి స్నేక్స్ భయం కొంచెం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. ఉంటుందండి ఆబ్వియస్లీ.
సో అలాంటి వాళ్ళకి మీరు ఇది కనుక్కొని తయారు చేశారు.
అవును.
Okay, which is very helpful.
అవును.